General, I feel it's a futuristic budget. Now I request our uh, Vice Chairman, Mister Gautam Reddy Garu, to say a few words.
Thank you chairman గారు. ఈరోజు నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన national budget for twenty six twenty seven ఒక విధంగా చెప్పాలంటే స్టేబుల్గా, ప్రెడిక్టబుల్గా గత రెండు మూడు సంవత్సరాల్లో ఎలా జరుగుతుందో అదే డైరెక్షన్లో ముందుకు వెళ్తోంది. ఇది పాలసీ స్టెబిలిటీకి, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి it's a మంచి ఆ, ఆలోచన. ఈసారి first time they have started doing this budget from Kartavya Bhavan and నేను మూడు కర్తవ్యాలతో ముందుకు వచ్చానని చెప్పి ప్రజెంట్ చేసింది. మొదటి కర్తవ్యం ఎకనామిక్ గ్రోత్. ఎలా ఎకనామీని పెంచాలి, జీడిపిని పెంచాలి, సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ని ఎలా మొమెంటం మెయింటైన్ చేయాలి అన్న ఆలోచన కోసం చేయాల్సిన మార్పులు. రెండో కర్తవ్యం ప్రజల ఆస్పిరేషన్స్ను మీట్ అవ్వటం. ప్రజలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, దీన్ని మనం ఎలా ప్రజలకు అందించాలనే రెండో కర్తవ్యంతో రెండో మార్పులు. మూడో కర్తవ్యం సబ్కా వికాస్ సబ్కా సాత్ అన్న ఆలోచన ప్రకారం అందరినీ ఇంక్లూడ్ చేయటం, మైనారిటీస్ని, ఫార్మర్స్ని, విమెన్ని, చిల్డ్రన్ని, వీళ్ళందరినీ ఇంక్లూడ్ చేస్తూ మార్పులు ఎలా తేవాలనే మూడో కర్తవ్యం. ఈ మూడు కర్తవ్యాలను దృష్టిలో పెట్టుకుని ఓవరాల్గా ఈ బడ్జెట్ను ప్రజెంట్ చేశారు. ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా బెటర్ బడ్జెటే అని చెప్పాలి. ఎందుకంటే మన G D P growth seven point eight percent grow అయితే national budget eleven percent grow అయింది. లాస్ట్ ఇయర్ యాభై లక్షల కోట్లు ఉన్న బడ్జెట్ ఈ సంవత్సరం యాభై ఆరు point three fifty six point three lakh crore budget చేశారు. బట్ ఇందులో కొద్దిగా ఆ, ఆలోచించాల్సిన విషయం ఏంటంటే receipts only seven and half percent grow అయినాయి. లాస్ట్ ఇయర్ ముప్పై నాలుగు లక్షల కోట్ల నుంచి ఈ సంవత్సరం ముప్పై ఆరు లక్షల కోట్లకే వచ్చింది. అంటే అప్పు భారం పెరగబోతుంది. ఈ అప్పు భారం కొద్దిగా బాధ ఆ, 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 పడాల్సిన విషయమే. ఎందుకంటే ఆల్రెడీ మనకు రెండు కోట్ల కోట్లు అప్పు ఉంది. ఇది ఇప్పుడు ఈ సంవత్సరం మళ్ళీ పదిహేడు లక్షల కోట్లు దీనికి యాడ్ చేస్తే రెండు కోట్ల పదిహేడు లక్షల కోట్లు అవుతుంది ఎండ్ ఆఫ్ the year. ఇంత భారం ప్రతి సంవత్సరం పది లక్షల రూపాయలు వడ్డీ, పది లక్షల కోట్లు వడ్డీ రూపంలోనే కట్టాల్సిన పరిస్థితికి తీసుకొస్తుంది. బట్ లాంగ్ టర్మ్ ప్లాన్ చెప్పారు సీతారామన్ గారు, అది మంచి విషయం. ఇప్పుడు fifty six point five percent of G D P ఉన్న debt two thousand thirty one కల్లా దీన్ని ఫిఫ్టీ పర్సెంట్కి తీసుకొస్తాం, దీనివల్ల free money in the market పెరుగుతుందని చెప్పారు. ఇది మంచి ఆ, ఆలోచన. ఆ డైరెక్షన్లో next two three years steps ఖచ్చితంగా పడి మన ఆ, అప్పు భారం తగ్గితే మన దేశానికి అందరికీ మంచిదని నేను భావిస్తున్నాను.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా చూస్తే అద్భుతమైన అలొకేషన్స్ ఇస్తున్నారు గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి. ఈ సంవత్సరం twelve point two lakh crores, last year eleven point one lakh crore ఇచ్చిన బడ్జెట్ అలొకేషన్ పెంచి twelve point two lakh crores అంటే దాదాపు twenty three percent of budget. Last year twenty two percent ఇచ్చింది, ఈ సంవత్సరం ట్వంటీ త్రీ పర్సెంట్కి తెచ్చారు, which is a wonderful thing. And దీంతో పాటు ఇన్విట్స్ను ప్రమోట్ చేస్తామని చెప్పారు. And insurance risk protection for infrastructure projects కూడా టు ఎ లిమిటెడ్ ఎక్స్టెంట్ ఇస్తామని చెప్పారు. అన్ని అద్భుతమైన మంచి మూవ్స్, ప్రశంసించదగ్గ విషయమే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి. బట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఒక ఎక్స్పెక్టేషన్ కంటిన్యూస్గా ఉంది, డిస్ప్యూట్ రెజల్యూషన్ని త్వరగతిన రిజాల్వ్ చేయాలనే ఎక్స్పెక్టేషన్. ఇది ఇంకా మీట్ అవ్వలేదు. We hope in the future it will come. As Telangana Telangana unit of C I I also మేము చూసిన దాని ప్రకారం మంచి రీజనబుల్ అలొకేషన్స్, ఎస్పెషల్లీ ఈ ట్రైన్స్ పరంగా మనకు మూడు ట్రైన్లు అలొకేట్ అవ్వటము is a good sign. All three important cities, Bombay Poona కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, చెన్నై కానివ్వండి, high speed rail connectivity is a wonderful announcement. And but sixteenth finance commission వచ్చింది, దీంట్లో కొంత ఆలోచించదగ్గ విషయం ఉంది. ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నుంచి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్కి మూవ్ అయినప్పుడు మన state share of revenue two point four seven percent నుంచి టూ పాయింట్ జీరో వన్ పర్సెంట్కి పడింది. ఎందుకంటే మన G D P is fastest growing in the country. G D P పెరిగిన కొద్దీ మన స్టేట్ అలొకేషన్ తగ్గుతుంది ఫిస్కల్ డెవల్యూషన్లో. ఇప్పుడు sixteenth finance commission next year నుంచి అప్లై అవుతుంది, which means we will go below two percent of the total available funds, which is not a good sign. ఈ సంవత్సరం పద్నాలుగు లక్షల కోట్లలో two point zero one percent ఇరవై తొమ్మిది వేల కోట్లు వస్తే నెక్స్ట్ ఇయర్ అది తగ్గుతుంది, పెరగట్లా. So that is not a very good sign for Telangana, but we are as a state growing well and therefore have to contribute to rest of the country. Thank you.